ప్రజాప్రభుత్వం నాలుగు సంక్షేమ పథకాల అమలులో భాగంగా వికారాబాద్ మండలం పెండ్లి మడుగు గ్రామంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ పాల్గొని అర్హులైన లబ్దిదారులకు రైతు భరోసా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా నూతన రేషన్ కార్డులు ఇందిరమ్మ ఇళ్ల ప్రొసీడింగ్స్ ను అందజేశారు ఈ కార్యక్రమంలో వికారాబాద్ జిల్లా అడిషనల్ కలెక్టర్ సుధీర్ ఆర్టీఏ డైరెక్టర్ జాఫర్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రాజశేఖర్ రెడ్డి నాయకులు మహిపాల్ రెడ్డి కిషన్ నాయక్ చిగుళ్లపల్లి రమేష్ కుమార్ నారాయణ రెడ్డి బొచ్చురెడ్డి గ్రామములో తైతర్ల పాలుగొన్నారు మనం సర్వే నిర్మించి గ్రామసభలు కూడా పెద్దఎత్తున ఈ రోజు మన ఆనరబుల్ స్పీకర్ ద్వారా మీ అందరికీ కూడా ఇంద్రమ్మ ఆత్మీయ పరవశసరు గౌరవ స్పీకర్ ఆనరబుల్ స్పీకర్ వికారాబాద్ పెళ్లి పెల్లిమడుగలో ప్రారంభిస్తారు కాబట్టి మీకు ఆనరబుల్ స్పీకర్ గారి ద్వారా ప్రొసీడింగ్ మీకు మీ కంగ్రాగ్యులేషన్స్ నెక్స్ట్ నారేవడం కమాల్ రెడ్డి అక్కడ కోట భరోసా కింద మీకు ధన్యవాదాలు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మీ రేవంత నాకు ఎంతో సంతోషంగా ఉంది నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల యొక్క సంక్షేమం కోసం శ్రీమతి శ్రీలత గారు శ్రీమతి శ్రీలత గారు గారు మీకు పెద్దలైనా మాట్లాడినట్టు ఎలక్షన్ గుడికాడ నిలబడి మా అక్కజన్నంత మాటిచ్చిపోయినాడు అమ్మ కాంగ్రెస్ను గెలిపించుకోండి పది సంవత్సరాలు మనం నష్టపోయినాము రేవంత్ రెడ్డి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతాడు ఎట్లయితే రాజశేఖర్ రెడ్డి చేసిండో పని అట్లా చేస్తాడు అని చెప్తే నన్ను నమ్మి నా మాటలు నమ్మి పెద్ద ఎత్తున ఈ గ్రామం నుంచి మెజార్టీ ఇచ్చి మరి ఈ ఏ గ్రామం పెట్టుకోవాలని అడిగినప్పుడు కలెక్టర్ గారు అడిగినప్పుడు నేను పెళ్లి మడుగు పెట్టాను అని చెప్పి పెళ్లి మడుగులా రాజకీయం ఏమైనా ఉండాలి రాజకీయం జోలికి పోకుండా అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతున్నాయో వాటి విషయంలో